హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Intlo House wife Swathi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. వీడియో అప్లోడ్ చేసేది ఉండే, అందుకనే ఇంకా మేడపైకి అయితే వెళ్ళిన. దగ్గర దగ్గర వన్ అవర్ అయితే ఉన్నా అనమాట. ఇంకా నాది అంటే ఫైవ్ జీబీ అనమాట. మేడ ఎక్కితే కానీ నెట్ రాదు. అది లాంగ్ వీడియో అప్లోడ్ చేయాలంటే ఖచ్చితంగా మేడ మీదకే వెళ్ళాలి. ఇంకా ఈ టైంలోనే పిల్లలు పడుకుంటారు కాబట్టి పడుకున్న వెంటనే నేనైతే మేడ మీదకి వెళ్ళి ఇంకా అప్లోడ్ చేయాలి. ఇలా ఉంటాయి అన్నమాట కష్టాలు, వీడియో కష్టాలు. చేయడానికి సింపులే కానీ ఈ ప్రాసెస్ అన్నీ ఇవన్నీ చేయాలంటేనే చాలా. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఇంకా టైం వచ్చేసి కరెక్ట్గా పన్నెండు పదహైదు అయితే అయ్యిందనమాట. ఇంకా ఈరోజు ఎట్లా ఎట్లా ఉంటుందో నా డైలీ చూపిస్తాం.
కనిపిస్తలేదు.
ఫస్ట్ నేను ఒక్కదాన్నే పెట్టుకున్న వీడియో, కాకపోతే మా వాళ్ళందరూ కనిపిస్తారంట, అందుకే ఆ కష్టాలన్నీ.
లడ్డు రా, ఈడ కూర్చోనన్ను ఓ వీడియో.
ఈరోజు వచ్చేసి వాటర్ మిలన్ అయితే నిన్న ఇది వచ్చేసి కాస్ట్ టెన్ రూపీస్ అనమాట. మీ ఊర్లలో ఎంత ఉందో కాస్ట్ అయితే చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇంకా మా వాళ్ళు వీడియోలో కనిపించడానికి తంటాలన్నమాట.
హాయ్ అండి.
హాయ్ అండి,
మా బామ్మ మా మమ్మీ వాటర్మెలన్ సటా తెచ్చింది చూడండి. చూసినారా?
చూసినారా?
నా బట్టలు కావాలి.
సరే
పండు ఇట్ట పెట్టాలి.
పండు పండు పండు.
బట్టలు
చేది నాయన, చేది
తిను.
కార్సనట్ట తినండి,
ఇది కూడా తినాలి చూడు.
అన్నీ తినాలి.
నన్నుందా?
కలర్ అయితే మస్తులుంది, స్వీట్ కూడా బాగుంది. లడ్డు ఎట్లుంది?
సూపర్ ఉంది.
సూపర్ ఉంది. I'm super ఉంది. అడ్డ పెట్టు. సూపర్ ఉంది. సూపర్ ఉంది.
ఇట్లా కాదురా.
ఇంకా ఇక్కడైతే అన్నం పెట్టేసిన, కొంచెం అంటే మా అత్తమ్మ వాళ్ళకి అందరికి పంపించాలి కాబట్టి అన్నం పెట్టేసిన. మళ్ళీ ఇక్కడైతే పప్పు పెట్టేసిన. ఇంకా సాంబార్కి అన్నీ రెడీ అయితే చేసేసుకున్నా. ఇంకా అంటే ఇందులో ఏమై రాదనమాట. మా మామయ్య వంకాయ కానీ ఆలుగడ్డ కానీ ఏది తినాడు. సాంబార్ అంటే అన్ని వెజిటేబుల్స్ ఉంటేనే నాకు మంచిగా అనిపిస్తుంది. ఇంకా కాకపోతే ఇంకా వాళ్ళ కోసం కాబట్టి తప్పదనమాట. ఇంకా నేనేమైనా ఫ్రై టైప్ ఏమన్నా చేసుకోవాలి అనమాట. నిజంగా చెప్తున్నా, నా టైం అయితే ఒక్కటి కూడా బాగాలేదు. ఏదనుకున్నా అది ఇంకా అంటే ఇంకా లేటుగానే అవుతట్టుంది, కానీ అది మాత్రం సక్సెస్ అవుతలేదు. ఎందుకు అట్లయితుందో ఏమో నిజంగా అర్థమవుతలేదు. ఇంకా ఇప్పుడైతే వంట చేస్తుంటే అన్నం అయితే ఎట్లో లాగైతే అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి సాంబార్కి అయితే పెట్టిన, ఇంకా అన్నీ రెడీ చేసిన గ్యాస్ అయిపోయింది. ఇట్లుంటుంది మంది. ఇంకా టైం వచ్చేసి వన్ థర్టీ అయిపోతుంది. గిన్నెలు అట్లే ఉన్నాయి, సర్దాల్సినవి అట్లే ఉన్నాయి. ఇంత దాకా పాతింటికి వెళ్ళింటనమాట. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేలోపు ఇంకా ఇప్పటికిప్పుడే తొందర తొందర స్టార్ట్ చేసినా కానీ కాకపోతే గ్యాస్ అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో ఇంకా మా ఆయనకు ఫోన్ చేసి గ్యాస్ అయిపోయింది అని చెప్పడమే. ఈ టైంకి ఇప్పుడే ఇప్పటిదాకా ఏం చేస్తున్నావు అంటాడు. ఏం చేస్తున్నా అంటే వీడియో ఎడిటింగ్ అవి ఇవి చేసుకొని పిల్లలకు స్నానాలు చేపించి వాళ్ళకి తినిపించి ఇంకా పండ పెడదామంటే ఫుల్ ఆట ఆడుతున్నారు. మా అరుణ్ కూడా అంటే మా బావ కొడుకు కూడా ఉన్నాడు కాబట్టి ఇంకా నా మాట అస్సలు వినరు. ఇంకా గోల గోల పడుకుంటలేరు, చేస్తలేరు. ఇట్లుంది సిచ్యువేషన్. ఇంకా వంట రూమ్లోనే ఉండి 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 అయితే అసలు ఎండ చూస్తున్నారా ఎట్లా ఉంది ఎండ, భయాతి భయంకరంగా ఉందన్నమాట. మాది మా అక్క వాళ్ళది same to same as it is ఒకేలాగా ఉంటుంది, కొంచెం చేంజ్ అయితే ఉంటుంది అనమాట. ఇంకా ఇప్పుడు గ్యాస్ అయిపోయింది కాబట్టి మా అక్క కూడా లేదు ఇంటి దగ్గర, ఆమె హాస్పిటల్కి అయితే వెళ్ళింది. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ ఇల్లు, చూపిస్తా. ఈడైతే ఇట్లయితే పెట్టేసిన అనమాట. ఇప్పుడు ఇంకా పెట్టాలి వెళ్ళి. మా
హాయ్ అండి, మా మమ్మీ ఆలుగడ్డ తెచ్చింది. మమ్మ ఆలుగడ్డ తెచ్చినావా?
చేసినాను
ఏం తెచ్చినావు మళ్ళీ?
ఏమ చేసలేను.
ఏం తెచ్చినావు? నాకు ఆకలేస్తుంది.
లడ్డీగా
మా షిన్లడ్డయ్యకి ఏడికైనా పత్తి ఒక్కటి కావాలా.
ఎట్లా తెచ్చినావు?
ఇట్లనే ఇక.
ఈ ఎండాకాలంలో వంటలు చేయడమే ఒక పెద్ద తలకాయ నొప్పి. అంటే ఇలా గ్యాస్లు అయిపోతే ఇంకా పిచ్చిలేస్తుంది నాకైతే. ఇంకా ఇట్లుంటుంది అనమాట బయట, same to same as it is అంతా, కానీ కొంచెము ఈ సమ్మర్లో అయితే ఇంట్లో పడుకోవాలంటే గొంతు మీదకి వస్తుంది అనమాట. అస్సలు వేడైతే ఒక రేంజ్లో ఉంది. చిన్న టేబుల్ ఫ్యాన్ తెచ్చుకునేటిమే, అది ఐదు వేల ఐదు వందలు, అది మాకు సరిపోతలేదని అది మా మామయ్యకి ఇచ్చేసి మళ్ళీ ఇది తొమ్మిది వేల ఆరు వందలు దీన్ని తీసుకొచ్చుకున్నాం. ఇది పెట్టుకున్న ఫ్యాన్ అయితే అస్సలు గాలి వస్తలేదన్నమాట. నిద్ర నైట్ అంతా ఉక్కపోత వస్తుంది. అందుకనే అయితే ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ అయితే విండోస్ అన్నీ తీసేసిన. ఇంకా తీసేసి ఫస్ట్ అయితే పరుపులన్నీ దులిపేసి మళ్ళీ మేడ మీద పోయి వాటర్ గిట్లా కొట్టేసి మళ్ళీ కూలర్కి వాటర్ పోసి ఇవన్నీ చేయాలన్నమాట. ఇంకా ఒకటే హెడ్ఏక్ అనమాట. నిన్న మొన్న అంటే అప్పుడు అస్సలు హెడ్ఏక్ అనేది ఆ మాట అంటేనే ఎందుకు వస్తుంది అబ్బా ఊకే అనుకునేదాన్ని. ఇప్పుడేమో హెడ్ఏక్ రోజులో ఎన్నిసార్లు వచ్చి పోతుందో అర్థమే అవుతలేదు. ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినాకనే మెయిన్గా హెడ్ఏక్ అయితే మరీ ఎక్కువైపోయింది ఒకటే. ఇంకా అదే ఆలోచన, వ్యూస్ వస్తలేవు, వ్యూస్ వస్తలేవు, వ్యూస్ వస్తలేవు. ఇంకా ఏం చేస్తాం మన చేతుల్లో ఏమో.
పదింటికి వస్తున్నావా?
సైకిల్ తీసుకొస్తా.
ప్రియక్క ఏడుంది?
అవతల తీసుకొని మళ్ళీ ఎంబడే వస్తా.
సర్లే కొద్దిసేపు ఆగారు, నువ్వు చెట్లకు నీళ్ళు పోసే పోసినాక పోదు, సరేనా? ఇంకా మా ఆయన అయితే నిన్న మొన్న అంటే కొంచెం లాంగ్ వీడియోస్ ఎక్కువ పెడుతున్నందుకు టైం అస్సలు సరిపోతలేదు అనమాట. ఇంకా మా పిల్లలు కూడా ఫుల్ ఇంకా హాలిడేస్ వచ్చినాయి కదా, ఒక్క నిమిషం ఊకుంటలేరు, వాళ్ళని సంధాయించుకుంటా. ఇంకా ఇక్కడ చూసారా, ఈడ అంటే ఈడ పడుకోలేకపోతే మళ్ళీ ఆ దుప్పట్లన్నీ ఎట్లా చేసిండ్రు ఇంతసేపు. ఇంకా బెడ్రూమ్లో పిల్లలు ఆడుకుంటూ చెత్త చెదారం ఇవన్నీ. ఇంకా ఈ బెడ్రూమ్ ఇట్లా ఉందంటే ఈ బెడ్రూమ్ అయితే మరీ దారుణం, అన్ని కింద చీపురు కట్ట కూడా అన్ని చీపురు కట్ట గీపురు కట్ట అవన్నీ సంచులన్నీ నేను నీట్గా సర్దుకునేంటి. ఎట్లా చేసిండ్రు చూడండి, ఎంత నీట్గా పెట్టుకుందామన్నా అస్సలు అయితే లేదు. రేపు సండే రోజు మా ఆయన్ని ఎలాగైనా పెట్టుకొని ఖచ్చితంగా అయితే ఆ రూమ్ సర్దాలా. నేనే సర్దుదాం అనుకుంటా ఉంటా కానీ కాకపోతే బల్లులు వస్తాయన్నమాట. చిన్న చిన్న బల్లులు ఉన్నాయి, అవి చూస్తుంటేనే నాకు గుండెలు జారిపోతున్నాయి. ఇంకా చెట్లకు నిన్న మొన్న అంటే బకెట్లతోనే పట్టి పోస్తుంటాయి అనమాట. ఎండకు మార్నింగ్ పోస్తా కానీ మళ్ళీ నై సాయంత్రం కూడా పోయాలి, లేకుంటే వాడు పడుతున్నాయి, అంత భయంకరంగా ఉంది. కాబట్టి ఇప్పుడైతే బోర్ వేసిన, ఇంకా బోర్ వేసినాను అనుకో మేడ పైన నీళ్ళు కొట్టురావచ్చు. మళ్ళీ కింద మా ఆయన వచ్చిండు టీ పెట్టాలన్నమాట. ఇంకా రూమ్ని అయితే ఇలా నీట్గా అయితే చేసేసిన అనమాట. ఇదంతా చిందరవందర చిందరవందర ఉండే కదా, అదంతా క్లీన్ చేసేసిన, ఇది కూడా చేసేసిన. ఇప్పుడైతే ఇంకా కొంచెం టైం అయితే ఫైవ్ థర్టీ అవుతుంది, జడ వేసుకోవాలి. ఇప్పుడు చెట్లకు కూడా నీళ్ళు అయితే పోసేసిన అనమాట. ఎంత చలికాలమైనా చలి తట్టుకుంటాం కానీ ఎండాకాలంలో ఈ ఉంబరం అయితే అస్సలు తట్టుకోలేము. చెట్లకైతే ఇప్పుడే నీళ్ళు అయితే మొత్తం పోసేసిన. ఇంకా ఆడ నీళ్ళు ఫుల్ పోసినా కదా, బురద ఉంది, ఆ బురదలో పిల్లలు ఆడుకుంటున్నారు. ఆడుకొని కొంతసేపు మంచిగా ఆడుకుంటే ఫ్రీగా వండుతారు, లేకుంటే ఊకే సతాయిస్తారు. ఇప్పుడు మేడపైన నీళ్ళు పోసేద్దాం. తమలపాకు చెట్టు చూడండి, మార్నింగే పోసినా ఎట్లా వాడి పట్టిందో. నీళ్ళు ఎన్ని పోసినా అసలు నీళ్ళే పోయినట్టుంది పరిస్థితి, అట్లా అయ్యిందనమాట. వ్యూ చాలా బాగుంటుంది ఈ టైంలో. వాకింగ్ చేద్దామంటే పండ్లతోనే మస్తు అవుతుంది, ఇంకా వాకింగ్ ఏమవుతుంది చెప్పండి. నీళ్ళు కొంచెం అంటే బోరు అట్లా ఇడిచినా కాబట్టి కొంచెం వాటర్ అక్కడ దాకా పోయింది, ఇంకా నిండాగా ఉంటుంది ఇది. ఇది జాజి చెట్టు అనమాట, జాజి మల్లి బాగానే ఉందండి. ఇదైతే బ్రతికేసింది అనమాట. మేము బెడ్రూమ్లో పండుకుంటాం కాబట్టి ఇక్కడనే వాటర్ కొట్టాల్సింది.
విమానం పోతుంది, విమానం పోతుంది అనమాట. అక్కడ వెళ్తుంది అనమాట, కానీ కనిపిస్తలేదు వీడియోలో. వ్యూ మాత్రం సూపర్గా ఉంది. నైట్ వ్యూ ఎంత బాగుంటుందో. నీళ్ళు అయితే ఆగేటట్టు కొట్టాను, కానీ ఎన్ని నీళ్ళు కొట్టినా వేడి మాత్రం అట్లనే ఉంటుంది అనమాట. అసలు నైట్ టైం అయితే హాల్లో వండుకున్నా, బయట పడుకున్నా, ఇక్కడ వండుకున్నా నిద్ర పట్టట్లేదు అనమాట. ఉమ్మరం ఉమ్మరంగా ఉంది. ఇన్నే ఇంత ఉమ్మరం ఉంటే ఇంకా అన్ని చోట్ల ఎట్లుందో. నీళ్ళు అయితే ఆ బెడ్రూమ్ వరకే కొట్టిన అనమాట. ఇదంతా పాల్ సీలింగ్ ఉంది, మళ్ళీ పాల్ సీలింగ్ ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అని అయితే అక్కడ దాకా అయితే ఆగేటట్టు కొట్టిన. అందుకే వాటర్ అన్నీ అక్కడ పోతున్నాయి అనమాట. ఇంకా పోయి జడేసేసుకొని జడేసుకొని మిగతా పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా నైట్కి మళ్ళీ ఫుడ్ ప్రిపరేషను, పిల్లలకి స్నానాలు తినిపించడం అన్నీ ఉన్నాయి ఉంటాయి కదా, అవన్నీ అయితే కంప్లీట్ చేయాలి అనమాట. టైం వచ్చేసి ఆల్రెడీ ఆరు అవుతుంది. హెయిర్కి ఆయిల్ పెట్టుకుంటే ఎంత ప్రశాంతంగా ఉందంటే నిజంగా చెప్తున్నా, ఫ్రీగా ఉంది. ఇంకా నైట్కి వీడియో దిద్దాం అనుకున్నా, కానీ పిల్లలతో అస్సలు కుదరలేదు, పని ఫుల్గా ఉండే అనమాట. ఇంకా చపాతి, ఎగ్ కర్రీ అవి చేసేసాను. ఇంకా అన్నీ పెట్టేసి తినేసి ఇంకా అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా పడుకోవడమే. ఈ వీడియో ఇలా అయితే ఎండ్ చేస్తున్నా, ఉంటాను. బాయ్ అండి.